Welcome back to Revathi's kitchen and vlogs. మన ఛానల్లో ఇవాళ వీడియో వచ్చేసి పూరీలండి. బియ్యం పిండి కొబ్బరితో చేసిన పూరీలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అలానే ఆలూ కర్రీ టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే పూరీలు నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా.
ఒక కప్పు బియ్యం పిండి, అలానే ఒక పచ్చి కొబ్బరితో పూరీలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా పచ్చి కొబ్బరిని క్లీన్ చేసుకొని నీట్గా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో బియ్యపిండి 1.5 కప్పు వేసుకోవాలి. అలానే ఈ తరిగి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇది ఒక కప్పు అయింది. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. మామూలుగా అయితే మనము చల్లనీళ్ళు వేసుకుంటాం కదా, ఈ బియ్యపిండి పూరీలకి వేడి నీళ్ళు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా మనం చపాతీ పిండి అయితే ఎలా సాఫ్ట్గా తడుపుతామో అలా తడుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా తడుపుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి.
ఆలు వేసుకోవడానికి ఆలు అయితే ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. అలానే ఒక ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నారంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో కొద్దిగా మినప్పప్పు, అలానే జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక టమోటో కూడా వేసుకోవాలి. టమోటో కూడా మగ్గాలి. ఇలా టమోటో అంతా మగ్గాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా ఇలా కలిపేసుకున్నామంటే చూడండి, ఇలా ఆలు అయితే స్మాష్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇందులో మిక్స్ చేసుకున్న ఈ ఆలు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి.
ఆలు కర్రీ పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నారంటే దోశలో కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ అయితే ఇలా వేసుకోవాలి. హోటల్లో ఎలా ఉంటుందో అలా చాలా బాగుంటుంది. చూడండి, అలానే కొద్దిగా ఒక స్పూన్ అంతా శనగపిండి వేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా రెండు మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇక్కడ ఇది తగినంత సాల్ట్ కూడా ఇందులోనే వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఉడికినాయంటే ఆలు కర్రీ రెడీ. ఇలా ఒక సిమ్లో ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలండి. చూడండి, ఇలా సిమ్లో 5 మినిట్స్ పెట్టాక ఎంత బాగా ఇదైందో. ఇక్కడ కొద్దిగా ఇంకా కొత్తిమీర వేసుకుని చూసారా, ఇలా పళ్ళు అయితే ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలకైతే ఇలా అయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం పూరీలా చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలా చిన్నగా చేసుకోవాలి. ఎప్పుడు గోధుమ పిండితో కాకుండా ఇలా కొత్తగా చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా పొడి పిండి అయితే తీసుకొని ఇక్కడ రౌండ్గా మనం ఇలా పిండిని రౌండ్గా పూరీలా చేసుకోవాలి.
Welcome back to Revathi's kitchen and vlogs. మన ఛానల్లో ఇవాళ వీడియో వచ్చేసి పూరీలండి. బియ్యం పిండి కొబ్బరితో చేసిన పూరీలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అలానే ఆలూ కర్రీ టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే పూరీలు నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా.